9వ తరగతి తెలుగు మూడవ పాఠము వలస కూలీ. వలస కూలీ పాఠం రాసిన కవి పేరు డాక్టర్ ముకురాల రామారెడ్డి. ఈ పాఠములోని చదవండి, ఆలోచించి చెప్పండి కొన్ని పంక్తులున్నాయి. ఆ పంక్తులను చదువుకొని అర్థం చేసుకొని వాటి కింద ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్నలు చదివి అర్థం చేసుకొని సమాధానాలను ఆ పంక్తుల ద్వారా తెలుసుకోవాలి. ఇప్పుడు చదవండి, ఆలోచించి చెప్పండి దాంట్లో చదువుకుందాం. ఊరిలో నీకు ఇల్లు లేదు, ఊరి వెలపల పొలము లేదు, కూలి నిర్ణయము ఇంతని లేదు, కూలి పని స్థిరమైనది కాదు, ఆలు పిల్లలను ఏలేదెట్లా అనే చింత నిన్నిడదోయి వ్యవసాయ కూలి. బతుకు దెరువు లేక నీవు భార్య పిల్లలని వదిలిపెట్టి బస్తీ చేరి రిక్షా లాగి బలముగా జ్వరమొచ్చి పంటే కాస్త నీకు గంజి నీళ్లు కాసిపోసే దిక్కెవరోయి వ్యవసాయ కూలి. మళ్ళొకసారి ఈ పంక్తులను చదువుకుందాం. ఊరిలో నీకు ఇల్లు లేదు, ఊరి వెలపల పొలము లేదు, కూలి నిర్ణయము ఇంతని లేదు, కూలి పని స్థిరమైనది కాదు, ఆలు పిల్లలను ఏలేదెట్లా అనే చింత నిన్నిడదోయి వ్యవసాయ కూలి. బతుకు దెరువు లేక నీవు భార్య పిల్లలను వదిలిపెట్టి బస్తీ చేరి రిక్షా లాగి బలముగా జ్వరమొచ్చి పంటే కాస్త నీకు గంజి నీళ్లు కాసిపోసే దిక్కెవరోయి వ్యవసాయ కూలి. ఈ పంక్తులు రాసిన కవి సుద్దాల హనుమంతు. ఇప్పుడు ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. ఒకటవ ప్రశ్న, ఈ పంక్తులు ఎవరి గురించి తెలుపుతున్నాయి? రాసింది ఎవరు? దానికి సమాధానము, ఈ పంక్తులు వ్యవసాయ కూలి గురించి తెలుపుతున్నాయి. ఈ పంక్తులు రాసింది సుద్దాల హనుమంతు. రెండవ ప్రశ్న, కూలి పని స్థిరమైనది కాదు అనడంలో అంతరార్థమేమిటి? ఈ ప్రశ్నకు సమాధానము, కూలి పని అంటే ఏ రోజుకా రోజు ఎవరికైనా ఏదో ఒక పని చేసి ఆ చేసిన పనికి కూలి తీసుకోవడం అని అర్థం. మరి ఈ పని ఒక ఉద్యోగం మాదిరిగా రోజు దొరుకుతుందా అంటే దొరకదు. ప్రతిరోజు కూలి పని ఎక్కడ దొరుకుతుందో వెతుక్కోవాలి. ఒక్కొక్క రోజు ఏ పని దొరకదు. వర్షం వచ్చిన రోజు ఎవరు కూలి పనికి పిలవరు. కూలి పని కోసము నిత్యము వెతుక్కోవాలి. ఒకరోజు పని ఉంటుంది, మరొక రోజు ఏ పని ఉండదు. లేదా ఏ రిక్షాయో మరి అద్దెకు తీసుకొని దాని నుంచి వచ్చినటువంటి డబ్బును ఆ రిక్షకు కడుతూ మిగిలిన ఆ డబ్బులతో కుటుంబాన్ని పోషించుకోవాలి. అందుకే కూలి పని స్థిరమైనది కాదు. మూడో ప్రశ్న, కుటుంబ పోషణ ఎట్లా జరుగుతుంది?
ఈ ప్రశ్నకు సమాధానము, కూలి పని దొరికితే వచ్చిన కొద్ది డబ్బుతో ఏదో రకంగా సంసారం నడుపుకుంటారు. డబ్బు లేనప్పుడు అప్పులు చేయడం జరుగుతుంది. ఇతరుల దగ్గర అప్పు తీసుకుంటారు. తినడానికి ఏమీ దొరకనప్పుడు కాసిన్ని మంచినీళ్లు తాగి కడుపు నింపుకొని పడుకుంటారు. లేదా ఏ వృక్షానో అద్దెకు తీసుకొని దానితో వచ్చినటువంటి కొద్దిపాటి డబ్బుతో ఆ వచ్చిన డబ్బును కొంత ఆ రిక్షాకు కిరాయి కట్టి మిగిలిన ఆ డబ్బుతో ఆ సంసారాన్ని ఎల్లదీసుకుంటారు, అంటే కుటుంబాన్ని పోషించుకుంటారు అని అర్థం. నాలుగవ ప్రశ్న, ఊళ్ళు వదిలిపోయేటందుకు కారణమయ్యే పరిస్థితులేవి? మరొకసారి నాలుగో ప్రశ్న వినండి. ఊళ్ళు వదిలిపోయేటందుకు కారణమయ్యే పరిస్థితులేవి? ఈ ప్రశ్నకు సమాధానము, తాము ఉంటున్న ఊళ్ళో సరైన వ్యవసాయ పనులు దొరకక, వృత్తి పనులు లేకపోవడం వలన నగరాల్లో కూలి చేసుకొని బ్రతకవచ్చని గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఆ ఉన్న ఊర్లను వదిలి నగరాలకు వలసపోతారు. వర్షాలు లేకపోతే వ్యవసాయ పనులు గ్రామాల్లో దొరకవు. వ్యవసాయ ఆదాయము లేకపోతే పెద్ద రైతులు, చేతి వృత్తుల వారికి తగిన పనులు చూపించలేకపోతారు. అలాగే కొందరు చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి నగరాలకు వలసపోతారు. కొందరు పిల్లల చదువుల కోసము గ్రామాలను వదిలి నగరాలకు వలసపోవడం జరుగుతుంది. నగరాలలో ఉపాధి సౌకర్యాలు ఎక్కువగా ఉంటాయి. అదే గ్రామాలలో ఉపాధి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి కన్నతల్లి లాంటి ఉన్న ఊరును వదిలి నగరాలకు వలసపోవడం జరుగుతుంది. పాఠము నేపథ్యం ఒకసారి చదువుకుందాము. తెలంగాణ రాష్ట్రంలో నీటి వసతి నోచుకోక, పంటలు పండక, నిరంతర కరువు రక్కసి కోరల్లో చిక్కుకున్న ప్రాంతము పాలమూరు. నాటి పాలమూరు జిల్లానే నేటి మహబూబ్ నగరు జిల్లా. బతుకు భారాన్ని మోస్తూ కాలాన్ని వెల్లదీయలేక బతకటానికి వలసపోవడం అక్కడి కూలీలకు పరిపాటి. 1977లో తూర్పు తీర ప్రాంతానికి వలస వెళ్ళిన కొందరు పాలమూరు కూలీలు అక్కడ వచ్చిన తుఫానుకు గురై తిరిగి రాలేదని, వాళ్ళెక్కడున్నారో జాడ తెలియనప్పుడు కవి హృదయంలో కలిగిన ఆవేదన ఇది. పాఠము నేపథ్యము ఒకసారి అర్థము చూసినట్లయితే, తెలంగాణ ప్రాంతములో వెనుకబడిన ప్రాంతం, నీరు దొరకని ప్రాంతం, పంటలు పండని ప్రాంతం, నిరంతరము కరువు కోరల్లో చిక్కుకున్నటువంటి ప్రాంతము పాలమూరు ప్రాంతం. ఈ పాలమూరు జిల్లానే ఒకప్పుడు పాలమూరు జిల్లా, ఆ జిల్లానే నేటి మహబూబ్ నగరు జిల్లా. ఈ పాలమూరు ప్రాంతము కరువు ఉండడం వలన మరి బతుకు భారాన్ని మోస్తూ కాలాన్ని వెళ్ళదీయలేని పరిస్థితి, కుటుంబము గడపలేని పరిస్థితి. అలాంటి పాలమూరు ప్రాంతం వాళ్ళు వివిధ నగరాలకు వెళ్ళి బతకడానికి వలసపోతారు. 1977వ సంవత్సరంలో మరి తూర్పు తీర ప్రాంతానికి ఈ పాలమూరు ప్రాంతం నుంచి అక్కడికి వలసపోయిర్రు. అంటే శ్రీకాకుళము, విజయనగరము ఆ ప్రాంతాలకు వలసపోవడం జరిగింది. అక్కడ ఒక భయంకరమైన తుఫానుకు గురై తిరిగి రాలేదని వాళ్ళు ఎక్కడున్నారో జాడ తెలియక మరి కవి అంటే ముకురాల రామారెడ్డి, ఆ కవి హృదయంలో నుండి జాలువారిన ఆవేదన ఈ వలస కూలి పాఠము. పాఠ్యభాగ వివరాలు ఒకసారి చదువుకుందాం. ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందినది. లయాత్మకంగా ఉండి ఆలపించేటందుకు వీలుగా ఉండేది గేయం. ఇది పల్లవి చరణాలతో కూడి ఉంటుంది. పల్లవి మాత్రము పునరావృతమవుతుంది. సంగీత సాహిత్యాల మేళవింపే గేయం. ప్రస్తుత పాఠం డాక్టర్ ముకురాల రామారెడ్డి హృదయ శైలి గేయ సంకలనంలోనిది. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం అంటే వలసకూలి అనే పాఠము గేయ ప్రక్రియకు చెందినది. గేయం అంటే పాడుకోవడానికి వీలుగా ఉండేదాన్నే గేయం అంటారు. ఈ గేయము పల్లవి చరణాలతో కూడి ఉంటుంది. పల్లవి మాత్రము మళ్ళీ మళ్ళీ పునరావృతమవుతుంది. చరణము మళ్ళీ మళ్ళీ పునరావృతం కాదు. సంగీత సాహిత్యాల మేళవింపే గేయం అంటే గేయంలో సంగీతము మరియు సాహిత్యము రెండు కలిసి ఉండేదానినే గేయం అంటారు. గేయం అంటే పాట అని అర్థం. ప్రస్తుత పాఠము ముకురాల రామారెడ్డి రచించిన హృదయ శైలి గేయ సంకలనము నుంచి తీసుకోబడిన పాఠమే వలస కూలి అనే పాఠము. గేయ సంకలనం. సంకలనం అంటే ఒక కవి తాను రాసుకున్న గేయాలతో పాటు ఇతర కవుల గేయాలను ఒక దగ్గరికి సమకూర్చుకొని ఒక గ్రంథంగా సమకూర్చుకున్నట్లయితే దానిని సంకలనం అంటారు. ఒక కవి తాను రాసుకున్న గేయాలతో పాటు ఇతర కవుల గేయాలను సమకూర్చుకొని ఒక గ్రంథంగా చేసుకున్నట్లయితే దానిని గేయ సంకలనమని అంటారు. డాక్టర్ ముకురాల రామారెడ్డి కవి పరిచయం. 1వ తారీఖు 1వ నెల 1920 సంవత్సరంలో జన్మించాడు. 24వ తారీఖు 2వ నెల 2003 సంవత్సరంలో మరణించడం జరిగింది. ఇప్పుడు ఈ కవి గురించి తెలుసుకుందాం. డాక్టర్ ముకురాల రామారెడ్డి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం ముకురాల గ్రామంలో జన్మించాడు. ఈయన సమకాలీన అంశాలను ప్రతిబింబించే కవితలు, పద్యాలు, పాటలు, కథలు, వ్యాసాలు రాశాడు. ఈయన మేఘదూత అనేది అనువాద కవిత్వం, దేవరకొండ దుర్గం, నవ్వే కత్తులు ఈ రెండు రచనలు దీర్ఘ కవిత, హృదయ శైలి ఈ రచన గేయ సంపుటి, రాక్షస జాతర ఈ రచన దీర్ఘ కవిత, పరిశోధన అనేది పరిశోధన పత్రాల సంకలనం, తెలుగు సాహిత్య నిఘంటువు మొదలగు రచనలు చేశాడు డాక్టర్ ముకురాల రామారెడ్డి. ప్రాచీన తెలుగు కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం అనే అంశంపై పరిశోధనా గ్రంథం సమర్పించి డాక్టరేటు పొందాడు. సామాజిక స్పృహ, సమస్యల పట్ల స్పందించే గుణం కలిగి సాహిత్య సాంస్కృతిక రంగాలతో పాటు ఎన్నో ఉద్యమాల్లో ప్రత్యక్షంగా పాలు పంచుకున్న కవి డాక్టర్ ముకురాల రామారెడ్డి. ఇతని విడిజోడు కథకు కృష్ణపత్రిక వాళ్ళు ద్వితీయ బహుమతిని ఇవ్వగా, ఆకాశవాణి ఢిల్లీ వారు ఆంధ్రప్రదేశ్ నుండి 1976లో జాతీయ కవిగా గుర్తింపునిచ్చి సన్మానం చేశారు. ఈ కవి గురించి మళ్ళొకసారి వివరంగా తెలుసుకుందాం. డాక్టర్ ముకురాల రామారెడ్డి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలము ముకురాల గ్రామంలో జన్మించడం జరిగింది. ఈయన సమకాలీన అంశాలను ప్రతిబింబించే కవితలు, సమాజంలో జరుగుతున్నటువంటి ఏవైతే ముఖ్యమైన సంఘటనలు వాటిని కవితలుగా, పద్యాలుగా, పాటలుగా, కథలుగా, వ్యాసాలు రాయడం ఈయన ప్రత్యేకత. ఈయన మేఘదూత అనే రచన అనువాద కవిత్వము, దేవరకొండ దుర్గం నవ్వే కత్తులు దీర్ఘ కవిత, హృదయశైలి అనే రచన గేయ సంపుటి, రాక్షస జాతర అనే రచన దీర్ఘ కవిత, పరిశోధన అనే రచన పరిశోధన పత్రాల సంకలనం, తెలుగు సాహిత్య నిఘంటువు మొదలైన రచనలు చేశాడు. ఇతని పరిశోధన గ్రంథము ప్రాచీన తెలుగు కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం అనే అంశంపై పరిశోధన చేసి డాక్టరేటు పట్టా పొందాడు. సామాజిక స్పృహ, సమస్యల పట్ల మరి స్పందించే గుణం కలిగిన వాడు, సమాజంపై అవగాహన ఉన్నవారు, మరి సమస్యల పట్ల ఎమ్మటే స్పందించే గుణము ఈ కవికి ఉన్నది. మరి సాహిత్య సాంస్కృతిక రంగాలతో పాటు ఎన్నో ఉద్యమాల్లో ప్రత్యక్షంగా పాలు పంచుకున్న కవి డాక్టర్ ముకురాల రామారెడ్డి. డాక్టర్ ముకురాల రామారెడ్డి రాసిన విడిజోడు అనే కథకు కృష్ణపత్రిక వాళ్ళు ద్వితీయ బహుమతి ఇవ్వడం జరిగింది. ఆకాశవాణి ఢిల్లీ వారు ఆంధ్రప్రదేశ్ నుండి 1976లో జాతీయ కవిగా గుర్తింపునిచ్చి సన్మానము చేశారు. పాఠము నేపథ్యం, పాఠ్యభాగ వివరాలు, కవి పరిచయం ఈ మూడు భాగాల నుండి ప్రశ్నలు అడుగుతాను. వాటికి సమాధానము చెప్పడానికి విద్యార్థులు ప్రయత్నం చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో నీటి కొరతతో పంటలు పండక నిరంతరము కరువుగా ఉండే ప్రాంతం ఏది? పాలమూరు ప్రాంతం నుంచి వ్యవసాయ కూలీలు ఏ సంవత్సరంలో తూర్పు తీర ప్రాంతానికి వెళ్ళారు? వలస కూలీ పాఠము ఏ ప్రక్రియకు చెందినది? గేయం అంటే ఏమిటి? సంగీత సాహిత్యాల మేళవింపును ఏమంటారు? గేయంలో మళ్ళీ మళ్ళీ పునరుక్తమయ్యేదాన్ని ఏమంటారు? గేయంలో పునరుక్తం కాని దానిని ఏమంటారు? వలస కూలి పాఠము ఏ గేయ సంకలనం నుండి తీసుకోబడింది? హృదయ శైలి అనే గేయ సంకలనాన్ని రాసిన కవి ఎవరు? డాక్టర్ ముకురాల రామారెడ్డి ఏ జిల్లాలో మరియు ఏ గ్రామంలో జన్మించాడు? డాక్టర్ ముకురాల రామారెడ్డి గారి రచనలు చెప్పండి. డాక్టర్ ముకురాల రామారెడ్డి గారి ఏ కథకు కృష్ణ పత్రిక వాళ్ళు ద్వితీయ బహుమతి ఇచ్చారు? డాక్టర్ ముకురాల రామారెడ్డి గారిని ఏ సంవత్సరంలో జాతీయ కవిగా గుర్తించి సన్మానించారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి.